Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 30వ భాగాన్ని వినేద్దాం. అలా హమ్ చేసుకుంటూ వంటగదిలోకి వెళ్తున్న గీతపాటకి ఒక్కపెట్టిన పెళ్ళుబికాయ కన్నీళ్లు. అవి అభికే కాదు ఎవరికీ కనిపించాలి అనుకోని తను పైకి వెళ్ళింది వేగంగా. ఆమెనే చూస్తూ పాపని చూశాడు. సారీ, నేనే తెచ్చాను నిన్ను ఈ లోకంలోకి. అమ్మా నాన్న ఇద్దరం ఉంటామని అనుకున్నాను, ఎవరూ లేకుండా అవుతావని ఊహించలేదు అనుకుంటూ పాపని హత్తుకొని అక్కడే ఉండిపోయాడు. కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చిన తను ఎప్పుడు పడుకుందో గానీ అర్ధరాత్రి వరకు మెలకువ రాలేదు. పక్కన అభి గాని పాప కానీ కనిపించలేదు తనకి. కిందికి వచ్చింది. నిన్న ఏదైతే పొజిషన్లో ఉన్నారో అలాగే ఉన్నాడు అభి. సోఫాకి తలని పెట్టుకొని పడుకున్న అభి పక్కన కూర్చొని అతని షోల్డర్పై ఆనించి తల బరువుగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచాడు అతను. నువ్వెందుకు ఇంత మంచివాడివి అభి? ఏదో కథలో చదివిన వాక్యం గుర్తొస్తుంటే వెంటనే అంది. చిత్రంగా తనని చూసి టైం వైపు చూశాడు. 2:30 అవుతుంది. కడుపులో ఎలకలు పరిగెడుతున్న భావన ఇద్దరిలో కలుగుతుంటే గీత ఎక్కడా, అసలు లేపలేదే అంది. నేనే వెళ్ళనన్నాను, తమ కూతురికి ఏదో ప్రాక్టీస్ చేయిస్తా అంటే అని చెప్పిన అభి వైపుకు తిరిగి, నిన్న గీతక్క ఒక సాంగ్ పాడింది అభి, చాలా బాగుంది, బహుశా మన గురించేనేమో అంది చిన్నగా. ఏం పాట? నువ్వు చెప్పు అని ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుని కిచెన్ గాస్కెట్పై కూర్చోబెట్టి పాలు కాస్తుంటే తను చెప్పింది. సాంగ్ అంతా పాడిన తర్వాత అప్పటికే అభికి అర్థమైంది మీనింగ్. కానీ చిన్ను ఏమనుకుంటుందో తెలియాలి కదా, మౌనంగా వింటున్నాడు. కాలం ఆడే ఆటలో బొమ్మ బొరుసు, I mean గెలుపు ఓటమి ఎవరిది? నేను ఎక్కడ నుండో వచ్చాను, అలాంటి నాకు ఇక్కడ ఉన్న నువ్వు నచ్చావు. నువ్వు తీసుకెళ్లాలని చూసిన తండ్రి రెక్కల చాటనే ఉన్నా కదా అభి, అప్పుడే రెక్కలు వంచుంటే ఎంత బాగుండేది కదా. ఇంకా ఇద్దరూ కలిసే గడియ మళ్ళీ ఎప్పటికైనా వస్తుందా అంది. ఇది ఎవరి గురించి అభి? నువ్వు నేను కలవడం గురించా లేదా పాప నేను కలవడం గురించా? కష్టంగా అడిగింది. మనిద్దరం కలిసే ఉన్నాం కదా, పాప గురించేనేమో అన్నాడు గ్లాస్ ఇస్తూ. నాకెందుకు మనిద్దరి గురించే అనిపిస్తుంది భారంగా అడిగింది. ఆమె వైపు తీక్షణంగా చూస్తున్నాడు అతను. సరే వదిలే, ఇంకా ఉంది నీ గురించి కూడా అంటుంటే చెప్పు అన్నాడు మళ్ళీ లివింగ్ ఏరియాలోకి వెళ్తూ. పాపని కాపాడింది నువ్వే కదా, సో ఆ శిల్పి బ్రహ్మ నువ్వే. పాపకి నిజంగానే కొత్త జన్మనిచ్చి బంగారంలా చూసుకుంటున్నావు, చాలా చాలా మంచివాడివి అభి నువ్వు అని చెప్తూ అభి పెదవులు అందుకుని కళ్ళు మూసుకుంది. ఆమె వీపు మీద చెయ్యి వేస్తూ సోఫా వెనక్కి వాలిన అభి చాలాసేపు వదలలేదు ఆమెని. ఏం రన్ అవుతుంది నీ మైండ్లో అడిగాడు అలాగే హృదయానికి ఆంచుకుని. నథింగ్ అంటూ కళ్ళు మూసుకుంది. పడుకున్న తనను కదిలించలేడని చిన్మయికి తెలుసు.
క్లాసిక్గా రెడీ అయి కిందికి వస్తున్న అభిని చూసి కాఫీ కప్ పక్కన పెట్టి అడిగింది ఆఫీస్గా అంటూ. వైదేహి పెళ్ళి, నువ్వు వస్తావా చెప్పాడు. ఏంటి ఇంత సడన్గానా, నాకు చెప్పనే లేదు ఎప్పుడు ఆశ్చర్యంలో తనలో. నాకు కూడా తెలీదు, నిన్న నైటే అంది. నీకు చెప్పాలని అనుకున్నా, పడుకున్నావు అన్నాడు. ఓ అంటూ 2 నిమిషాలకి నువ్వు వెళ్ళు అంది. నేను పాపని గీతకిచ్చి వెళ్తున్నా చిన్ను, నువ్వు రావచ్చు అన్నాడు. పాప ఉంటుందని రాను అంటుందనుకుంటూ చిన్న నవ్వుతో అభిని చేరి హ్యాపీ జర్నీ అంటూ ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళు అంది. చిన్మయిని తీసుకెళ్లాలని అభి కూడా అనుకోలేదు. ఇక్కడే ఉంటే పాపని అట్లీస్ట్ చూస్తుంది కదా అని అతని ఆలోచన. ఓకే టేక్ కేర్ అంటున్న అభిని హత్తుకుని మిస్ you అంది. ముందుకు వచ్చిన జుట్టుతో అట్లనే చెంపలు పట్టుకుని ఏ టైం అయినా వచ్చేస్తాను అన్నాడు. మాట్లాడలేదు తను. ఆమె వదిలే వరకు అలాగే ఉన్నాడు అభి. చాలాసేపుకి అభిని వదిలి అతని మొబైల్ ఇవ్వమంది. తీసుకున్న తను సెల్ఫీ తీసి మళ్ళీ అతనికి ఇచ్చేసి ఇది చూసుకో అంది. ఆమె భావం అతనికి అర్థం కాలేదు ఆ క్షణంలో. నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు. చిన్మయ్ అలా గతంలో ఆదిత్యాన్ని కలుసుకున్న రోజులు మళ్ళీ గుర్తు చేసుకుంటుంది. ఈవిడ పార్వతమ్మ, మీనా తాతమ్మ, 70 సంవత్సరాలుంటుందేమో ఆమెను చూపిస్తూ అంది ఆదిత్యతో. అసహ్యంగా ఆమె వైపే చూసి ఆ చూపు ఎక్కువసేపు చిన్ను ముందర కంటిన్యూ చేయలేక నవ్వుతూ పలకరించాడు. ఆదిత్యకి దండం పెట్టి కృతజ్ఞత చెప్పిన తను ఆ రోజు అక్కడే ఉంది. తెల్లవారితే ఎగ్జామ్ ఉందని చిన్మయ్ ఆ రాత్రి వెళ్తుంటే ఆమెని డ్రాప్ చేస్తా అంటూ వచ్చాడు ఆదిత్య. మీ అవసరం నాకు లేదు, హాస్పిటల్లో ఉంది అని సున్నితంగా తిరస్కరించి వెళ్తున్న చిన్మయిని చూస్తూ, నన్ను నా కారుని కాదన్న మొదటి అమ్మాయి టచ్ చేశావు బేబీ, నిన్ను వదిలే ఛాన్స్ లేదింకా అంటూ వికృతంగా నవ్వుకుని బయటికి వెళ్ళాడు. ఎక్స్పెన్సివ్ చైర్లో సరిగా కూర్చోవడం రాని ఆవిడ కింద ఒక మూలన కూర్చొని మీనాని చూస్తూ ఇంకో మనవరాల్ని ఒడిలో కూర్చోబెట్టుకుంది. వాళ్ళని రూమ్లో నుండి గెంటేసినట్టుగా డాక్టర్స్తో బయటికి తోసిన ఆదిత్య మళ్ళీ మీనాని చేరి తను తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఆమె ముందు వేశాడు. నీరసంగా ఉన్న వాటిని చూసిన ఆమె కళ్ళల్లో అంతులేని ఆనందం. ముఖ్యంగా అందులో ఉన్న టెడ్డీ బేర్ దానిని హత్తుకుంటూ ఇది నా కోసమేనా అంది ఆతృతగా. అంటూ బొమ్మను చూస్తున్న మీనా దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత ఆ ముద్దు మీనా శరీరంలో చాలా చోట్లకు చేరుకుంది. ఎగ్జామ్ రాసి వచ్చిన చిన్మయికి హాస్పిటల్లో ఎవరూ కనిపించలేదు. రిసెప్షన్లో డిశ్చార్జ్ చేశారని చెప్పడంతో వాళ్ళ ఇంటికి వెళ్ళింది. 6 ఏళ్ల పాప నవ్వుతూ చిన్మయికి ఎదురొచ్చింది. పాపని ఎత్తుకుని ఎలా ఉంది మీ అక్కకి అంది ఆప్యాయంగా. అక్క లేదుగా చెప్పింది. ఎటు వెళ్ళింది నవ్వుతూ అంటూ ఉంటే మొన్న ఉన్నాడే అంకుల్ తీసుకెళ్లాడు అంది తను. అంతలోనే వాళ్ళ తాతమ్మ రావడం, ఆ పాపని లాక్కెళ్ళడం చేస్తుంటే మీనా ఎక్కడా అంది సీరియస్గా.
చుట్టాలింటికి పంపించానమ్మా, వాళ్ళైతే బాగా చూసుకుంటారని నెమ్మదిగా అంది తను. నమ్మేసిన చిన్మయి వెళ్ళిపోయింది. వారం రోజులుగా చిన్మయిని ఫాలో అవుతున్న ఆదిత్యకి ఆమెను ఇంకా ఫాలో అవ్వడం కాకుండా నేరుగా మాట్లాడాలి అనుకుంటూ కాలేజీకి వచ్చాడు. ఆదిత్యలో గొప్ప మానవతాది ఉన్నాడనుకున్న చిన్మయి అతని దగ్గరికి వెళ్ళి మీరేంటిక్కడ అని క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుంది. మీకోసమే వచ్చాను. I think I'm in love with you అని ప్రేమగా ఆమెని లొంగ తీసుకోవాలనుకున్నాడు. అప్పటికే అభి జ్ఞాపకాల్లో ఉన్న చిన్మయి సున్నితంగా ఆదిత్యని తిరస్కరించింది. అది తెలుసుకోలేకపోయాడు ఆదిత్య. ఎందుకు నో చెప్తున్నావు, రీజన్ చెప్పు అని దగ్గరికి లాక్కున్న అతన్ని లాగిపెట్టి కొట్టింది అందరిలో. అవమాన భారంతో చిన్మయి వైపు చూస్తున్న అతన్ని ఉద్దేశించి, ఎందుకు యాక్సెప్ట్ చేస్తాను, అసలు ఎవరు నువ్వు, ఇంకోసారి అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తే చంపేస్తాను అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. చిన్మయి మీద ద్వేషంతో ఒళ్ళు తెలియకుండా తాగి వచ్చిన ఆదిత్య చేతిలో ఆ రోజు బలైంది మీనా. వద్దు వద్దు నొప్పి అని రాత్రంతా ఆమె ఆక్రందనలు ఆదిత్యలో ఆవేశాన్ని మరింత పెంచి ఆమెకి భరించలేని నొప్పిని బహుమతిగా ఇచ్చాయి. తర్వాత 4 రోజులు చిన్మయి చుట్టూ తిరగడం, ప్రేమగా మాట్లాడడం, చిన్మయి ఒప్పుకోకపోవడం, ఆ కోపంలో మీనాని వదలలేదు అతను. చిన్న పిల్ల కదా అని జాలి లేదు, పశువుల ఆ పిల్లని ఆక్రమించాడు. అదంతా భరించలేకపోయింది. ఇంటికి వెళ్తా అని వేడుకున్న ఆదిత్య కాలు పట్టుకున్నా వదలలేదామెని. కంటిన్యూస్ ఓవర్ కోర్స్ వల్ల అసలు ఏం జరుగుతుందో తెలియకుండానే మీనా ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, లేదంటే చచ్చిపోతుందని చెప్పినా వినకుండా అలాగే వదిలేశాడు. దాదాపు 20 రోజులకి మీనా కోసం మళ్ళీ వెళ్ళింది చిన్మయి. ముసల్ది కొత్త చీరలు నగలు ఈ వయసులో కొంటుంది, లాటరీ తగిలినట్టుంది దీనికి అనుకుంటున్న వారి మాటలు వింటూ ఆ గల్లీలోకి ఎంటర్ అయింది. మీనా ఇంకా రాలేదని ఆవిడ చెప్పిన మాటలకి వెనక్కి వెళ్ళిన చిన్మయి మనసులో ఆవిడ అటైర్ చూసి ఒక విధమైన భయం పుట్టింది. వెంటనే వెనక్కి వెళ్ళి నిలదీసింది తను. నిజం ఏదో దాస్తుందని అర్థమైన చిన్ను పోలీసులకి కాల్ చేస్తానని బెదిరించడంతో భయపడి మీనాని డబ్బులకి ఆదిత్యకి ఇచ్చినట్టు ఒప్పుకుంది. అంతే, షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయింది తను. ఎలా చేశారు మీరు ఇలా? డబ్బులకి అమ్మడం ఏంటి? తను మీ మనవరాలు, మీ రక్తం, గుర్తుందా? వాడు ఎందుకు తీసుకెళ్లాడో ఏంటో అయినా కనుక్కోకుండా డబ్బులు ఇస్తారని మీనాని వాడికి ఇచ్చేశావు. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? ఆవిడ మీద అరిచి అరిచి పోలీసులకు కంప్లైంట్ ఇస్తానంటున్నా అనుకుంటున్నా తనకి అసలు ఎవరు తీసుకెళ్లారని ఇవ్వాలి లేదా నాకేం హక్కుందంటే ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంది కొద్దిసేపు. మీరు పదండి నాతో, పోలీస్ స్టేషన్లో మీ మనవరాలు కనిపించడం లేదని కంప్లైంట్ ఇద్దాం అనగానే చిన్మయి కాళ్ళ మీద పడింది. వద్దు, అలా చేయొద్దు అంటూ. ఏం మనిషి మీరు, ఛే, అసలు మానవత్వం అనేదే ఉందా మీకు? డబ్బు కోసం మీ మనవరాల్ని తూకానికి పెట్టారు. ఆ పెద్దావిడ చేసిన దాన్ని సమర్థించలేకపోతుంది తను.
ఏం చేయాలమ్మా, ఉన్న ఒక్క బిడ్డకి పెళ్లి చేసే బాధ్యత తీర్చుకుంటే పనిచేసే చోట ఎవరినో తగులుకుని ఇద్దరు పిల్లల్ని వదిలి వాడితో లేచిపోయింది. కట్టుకున్నవాడు ఈ పిల్లలు కూడా నాకు పుట్టలేదని ఆడపిల్లల్ని వదిలించుకున్నాడు. ఇన్నేళ్ళు ఎలాగోలా పోషించానమ్మా, ఇంకా నా వల్ల కాదు ఈ భారం అంటూ ఏడుస్తూ సొమ్మసిల్లింది. ఆవిడ కోసం నీళ్లు చల్లి దగ్గరలో ఉన్న ఆర్ఎంపీని పిలిచి ఆవిడ చిన్న మనవరాల దగ్గరికి తీసుకుని, ఆ అంకుల్ ఎక్కడ ఉంటారో చెప్పాడా మీకు అంది. లేదు అని అమాయకంగా తల ఊపిన తన పేరు అడిగింది. తాతమ్మ పేరు పెట్టారు, పార్వతి అంది. సాయంత్రానికి మెలకు వచ్చిన ఆవిడ దగ్గరికి వెళ్ళి, నీ మనవరాల్ని నువ్వు వదిలిపెట్టినా నేను వదలను అంటూ, నీ దగ్గర ఉంటే డబ్బులు ఎక్కువ ఇస్తామంటే ఈ పాపను కూడా పంపిస్తావు, అందుకే నాతో తీసుకెళ్తున్నానని ఆవిడ సమాధానం కోసం కూడా చూడకుండా మదర్ తెరిసా అనాథాశ్రమంలో చేర్పించడానికి వెళ్ళింది. అప్పుడే పరిచయం చిన్మయికి మదర్ పాప గురించి చెప్పి, అలాంటి వాళ్ళతో ఇంకా పాపని ఉంచలేను అంటూ పాప కేర్ టేకర్గా సంతకం చేసి ఆ పెద్దావిడ పేరు పిలవడం ఇష్టం లేక రియా అంటూ మళ్ళీ నామకరణం చేసింది. ఈ రియానే ఆదిత్య కిడ్నాప్ చేసి అబ్యూస్ చేసింది, అభి కేసు పెట్టించింది, గుర్తు తెచ్చుకోండి. రియాతో మొదలైన పరిచయం చాలా తక్కువ కాలంలో మదర్ని చిన్మయిని ఆత్మీయులను చేసింది. చిన్మయి నో చెప్పడం ఆదిత్య తట్టుకోలేకపోయాడు. చిన్నప్పటి నుండి అతనికి ఆ పదానికి సంబంధం లేకుండా పెంచడం మూలంగా చిన్మయి మీద పంతం కూడా పెరిగింది అతనికి. కానీ ఎలా ఆమెని సంపాదించుకోవాలని అతనికి తెలియడం లేదు. అతను కావాలి అనుకుంటే డబ్బుతో దాదాపుగా పని అయిపోయేది. అలా కుదరనప్పుడు భయపెట్టి లేదా బెదిరించి కావాలని అమ్మాయిని సొంతం చేసుకునేవాడు. లేదు అంటే డబ్బులు పడేస్తే ఫ్రెష్గా వచ్చిన అమ్మాయిల్ని అనాథల్ని దగ్గరికి పంపించే బ్రోటల్ హౌసెస్లో ఎన్నో. అక్కడ చిన్మయి పరిస్థితి పూర్తిగా భిన్నం. డబ్బుకు లొంగదు, ట్రీట్స్కి పడిపోదు, భయపెట్టలేడు. ఆమెను చూసినప్పుడే ఆమెని కావాలి అనుకున్నాడు. ఇంకా ఆమె మొండితనం, పంతం. ఆదిత్య ఎక్స్ట్రీమ్నెస్ని టచ్ చేసి ఎలాగైనా ఆమెని తనతోనే ఉంచుకోవాలనే నిర్ణయాన్ని తీసుకునేలా చేశాయి. ఇంకా భయం ఎలా చూపిస్తాడు? మనీష్తో మాట్లాడిన అతను చిన్మయిని కలవడానికి వెళ్ళాడు. ఇక్కడ చిన్మయి కూడా ఆదిత్యని ఎలా కలవాలని ఆలోచిస్తుంటే కాలేజ్ బయట ఆమె కోసం ఎదురు చూస్తున్న అతను కనిపించగానే విసుగ్గా వెళ్ళి అతని లాగిపెట్టి కొట్టింది. ఎంత గట్టిగా అంటే ఈసారి ఆ అవమాన భారం రోడ్డు మీద వెళ్లే వాళ్ళు కూడా చూశారు. ఎర్రగా మారాయి ఆదిత్య కళ్ళు. You idiot, మీనాని ఎక్కడికి తీసుకెళ్ళావు? అసలు ఎందుకు తీసుకెళ్ళావురా? గల్లా లాగుతూ అడుగుతున్న చిన్మయి మీద కోపం స్థాయి తీవ్రతను దాటగానే అమాంతంగా ఆమె మెడ దగ్గర పట్టుకుని how dare you అన్నాడు. అప్పటి వరకు సాధు జంతువునే చూసిన చిన్మయి ఆదిత్యలో కొత్త కోణం చూస్తూ భయపడింది. మీనా, మీనాని ఏం చేశావు అని అడిగింది. ఆ పేరు వినగానే తడబడిన ఆదిత్యకి అందరిలో అవమానం ముందు అవేమీ కనిపించలేదు. అది నా దగ్గరే ఉంది, ఇప్పుడు నువ్వు కూడా నా దగ్గరే ఉంటావు అంటూ లాక్కెళ్తున్న చిన్మయి విసుగ్గా ఆదిత్యని తోసింది. అప్పటికే అక్కడ చూసిన వాళ్ళలో కొందరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడంతో అక్కడికి వచ్చిన వాళ్ళు ఆదిత్యని అరెస్ట్ చేశారు. అహం మరోసారి దెబ్బతింది ఆమె ముందు. పోలీస్ స్టేషన్లో మీనా మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చి ఆదిత్య తీసుకెళ్ళినట్టుగా తన తాతమ్మ చెప్పింది. ఎంక్వైరీ చేయమందంటూ చెప్పి వెళ్ళింది.
అయితే ఆదిత్య ఎవరో ఏమాత్రం అంచనా లేదు తను. 2 రోజుల్లో కేసు కట్టేయడంతో ఎందుకని వాదించింది. మీనా మిస్సింగ్కి అతనికి ఏ సంబంధం లేదని పోలీసులు చెప్పడం ఊహించలేదామె. చిన్మయ్ ఆలోచనలు ఒక్క కొలిక్కి రాకుండానే ఆదిత్యలోని మూర్ఖుడు మేల్కొన్నాడు. ఫలితంగా చిన్మయిని కిడ్నాప్ చేసేశారు వారు. అసలు తను అక్కడెందుకుంది, ఎవరు తీసుకొచ్చారో కూడా తెలియకుండా ఉన్న ఆమె కళ్ళెదురుగా వచ్చాడు ఆదిత్య. అతన్ని షాకింగ్గా చూస్తూ ఎందుకు తీసుకొచ్చావు అంది. భయపడలేదు నాకు, such a brave girl you are అంటూ నవ్వాడు. ఆ నవ్వు కూడా అక్కడ భయాన్ని పుట్టించింది అందరికీ. మీనాని నువ్వే తీసుకొచ్చావు కదా, ఎక్కడుంది తను? నాకు బానిసగా ఉంది, నువ్వు వచ్చావు కదా వదిలేస్తాను. అసలేం మాట్లాడుతున్నావు ఆదిత్య, బానిస ఏంటి, ఎక్కడుంది మీనా? ఆ మాటకి మనీష్ వైపు చూశాడు ఆదిత్య. అతను వెళ్ళి మీనాను లాక్కొచ్చాడు. ఎంత చిన్న పిల్ల మీద అన్ని చోట్ల ఘాట్లున్నాయి. నీరసంగా కళ్ళు లోపలికి పోయి సరిగ్గా తింటున్నట్టు లేదు. నడవడం కూడా కష్టంగా నడుస్తుంది. చెదిరిన జుట్టు, బట్టలు, మనసు కీడు శంకిస్తుంటే సిగరెట్ కాలుస్తున్న ఆదిత్యని ఒకసారి చూసి పరిగెత్తింది మీనా దగ్గరికి. ఆమెను చూసిన పరిచయంతో అక్క అంటూ వాటేసుకుంది గాఢంగా. అక్కడ ఏం జరుగుతుందో అని చాచాయిగా అర్థమవుతుంటే మనిషివేనా నువ్వు అంది చిన్మయ్ ఆదిత్య ముందుకు వెళ్ళి. తన్నుకొస్తున్న బాధని దిగమింగుతూ ఆమె రెక్క పట్టుకుని దగ్గరగా లాక్కున్న ఆదిత్య చూపులు చిన్మయిని ఆపాదమస్తకం తడుముతుంటే అతన్ని తోస్తూ దూరం జరిగింది. ఈ బలుపుకే కదా నీకు పడిపోయాను, మారం చేయకుండా నాతో ఉండిపో చిన్మయ్ నెమ్మదిగా సాఫ్ట్గా చెప్పాడు. మీనా గురించి ఆందోళనలో ఉన్న ఆమెకి ఆదిత్య మాటలు పట్టలేదు. మీనాకేమైంది అంది మళ్ళీ. నువ్వు వద్దన్నావు కదా, నిన్ను దానిలో చూసుకున్నాను. ఆదిత్య మాటలు పూర్తి కాలేదు. అతని కొట్టడానికి విసుగ్గా లేచిన చేయి గట్టిగా పట్టుకుని, లాభం లేదు, నీ ప్రెజెన్స్ ఇచ్చే కిక్ కూడా ఆ పిల్ల దగ్గరకు దొరకలేదు అంటూ వదిలేశాడు. ఆదిత్య ఎలాంటి వాడో ఒక అంచనాకు వస్తున్న చిన్మయి ముందుకు వెళ్ళి, నువ్వు నీ ఆలోచనలు మానేసి నా దగ్గరికి వచ్చేయ్ అంటుంటే రాకపోతే కటువుగా అంది. అమ్మాయిల్ని బలవంతంగా వాడుకునే అలవాటు నాకు లేదు, నువ్వు అలా చేస్తే నేను తట్టుకోలేను బంగారం. Because I madly in love with యూరా, నీ అణువణువు నీ ఇష్టంతో నాకు సొంతం అవ్వాలి అంటున్న అతన్ని అసహ్యంగా చూస్తూ కలలో బ్రతకడం మానే అంది. నువ్వు కావాలి నాకు, నాకు కాకుండా ఇంకెవరు నిన్ను చేరలేరు అంటూ చూస్తున్నాను కదా, ఎంత పద్ధతిగా ఉంటావు, ఏ మగపురుగైనా నీకు అడుగు దూరంలో ఉండాలే చేసుకున్నావు. I'm impress బంగారం అన్నాడు ముచ్చటగా. అసహ్యంగా అతన్ని చూస్తూ వదిలే ఆదిత్య అంది. నవ్వాడు గట్టిగా. అందరూ వింతగా చూస్తుంటే నిన్ను వదిలేయాలన్న ఆలోచనలో నా మైండ్ నిన్ను పూర్తిగా చేసేసా బంగారం. ఎంత చేశావు నాకు, ప్రేమిస్తున్నా అంటే చెంపదెబ్బ కొట్టావు, పెళ్లి చేసుకో అని తిరుగుతుంటే పురుగులా చూసావు, ఇంకా ఈ పిల్ల కోసమే జైల్లో తోసావు. ప్రతిసారి నా ఈగో మీద కొట్టిన నిన్ను ఒక్కసారి వాడుకుని ఎలా వదిలేస్తాను? ప్రతిరోజు నాతో ఉండాలి నువ్వు, నా టార్చర్ పడలేక చంపేయని బ్రతిమలాడాలి. నీ బాడీలో ప్రతి అణువు నేనే అద్దే సిగరెట్ గుర్తులతో పంటి ఘాట్లతో నిండిపోవాలి, ఏడవాలి, తప్పించాలి, చివరికి దాసోహం అవ్వాలి. నిన్ను తనివి తీరా అనుభవించాక అప్పుడు వదిలేస్తాను అంటూ ఇంత సెక్సీగా ఉంటే అస్సలు వదలగలనా అనిపిస్తుంది తెలుసా?
ఉంచేసుకుంటా, ఇలాగే జీవితాంతం నాతో పాటు పర్సనల్ కీప్లా. ఈసారి చెప్తున్న ఆదిత్య రియాక్ట్ అయ్యేలోగానే వాడి చెంప పగిలింది. అతని మనుషులు అందరూ అది ఆ క్షణంలో బయటికి వెళ్ళిపోయారు. ఆవేశం కట్టలు తెంచుకున్న ఆదిత్య చిన్మయి మెడ పట్టుకుని రూంలోకి లాక్కెళ్లాడు. మెల్లిగా చెప్తే నీకు అర్థం కాదే, నీ ముందు నాలో మృగాన్ని దాచుకోవడానికి ప్రయత్నిస్తుంటే పిచ్చి పులకలాగా నా కానుస్తున్న నీ కంటికి ఈ ఆదిత్య తలుచుకుంటే ఏం చేయగలడో ఇప్పుడే చూపిస్తా అంటూ షర్టు విప్పేసి చిన్మయి మీద పడ్డాడు. అతన్ని వదిలించుకోవడానికి లేడి పిల్లలా కొట్టుకుంటున్న చిన్మయి అరుపులు వింటూ భయంగా డోర్ దగ్గరికి వచ్చి అక్క అక్క అని అరుస్తున్న మీనా విండో దగ్గరికి వెళ్ళి చూసింది. అచ్చు తన మీద పడినట్టుగానే అక్క మీద పడుతున్నాడు. నొప్పుంటుంది అక్కకు కూడా అనుకుంటూ తాను ఎలాగైతే ఆదిత్యని కొట్టేదో అలాగే కొడుతున్న చిన్మయిని చూస్తూ ఏడుస్తుంది. వదులు ఆదిత్య అరుస్తున్న చిన్మయి మాటలు తలకి ఎక్కడం లేదు అతనికి. మీద పడిన అతని వీపుని రక్కేస్తూ తనని తాను రక్షించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్న ఆమెలో శక్తి క్షీణిస్తుంది. విసురుగా పట్టుకున్న ఆదిత్య చేతులు బలం ముందు చిన్మయి నిలవలేకపోతున్న సమయంలో కిటికీలో నుండి అన్ని వస్తువులు విసిరేస్తుంది అక్కని వదిలే అంటూ. ఆదిత్య పట్టించుకునే స్థితిలో లేడు. చేతికి అందిన వస్తువు విసిరేస్తున్న మీనా చూసుకోకుండా విసిరిన కత్తి బెడ్ పక్కకి పడడం చూసిన చిన్మయి బలవంతాన ఉపయోగించి ఆదిత్యని తోసేసి అతను అందుకునేలోగానే కిందికి దిగి కత్తి పట్టుకుంది. దీంతో నన్ను పొడిచి ఇక్కడ నుండి పారిపోగలను అనుకుంటున్నావా? వంకర నవ్వుతూ అడిగాడు. నేను చచ్చిపోతే నువ్వు అనుభవించడానికి కావాలనుకున్నా నేను ఉండను కదా. కత్తి ఆమె వైపుకు తిప్పుకుంది. నవ్వుకున్నాడు ఆదిత్య. అంత ధైర్యం ఉండదు అనుకుంటూ. అతని నవ్వులో భావం అర్థమైన ఆమె మొండిగా నిల్చుని, నీకు దక్కడం కన్నా చావడం నాకు సులభం ఆదిత్య. నేను ఎప్పటికీ ఒప్పుకోలేను. నీలాంటి రాక్షసుడి నీడ కూడా నా మీద పడడానికి ఒప్పుకోను. మర్యాదగా వెళ్ళిపో. తీవ్రంగా వచ్చాయి చిన్మయి గొంతులోని గంభీరతకు ఒక్క నిమిషం ఆలోచించి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే గోడ కానుకుని జరిగిలా పడుతూ మోకాల మీద తలను పెట్టుకున్న చిన్మయికి ఏవో అరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. తుల్లిపడింది మీనా అంటూ పరుగున డోర్ దగ్గరికి వచ్చి తను ఓపెన్ అవ్వని తలుపుని బాదుతున్నా ఎవరూ తీయలేదు. కిటికీ నుండి అరుస్తుంది, ఎవరూ కనిపించక. అప్పుడొచ్చాడు ఆదిత్య మీనాని భుజం మీద వేసుకుని. చేప పిల్లలా గిలగిలా కొట్టుకుంటూ ఆదిత్యని చేయి నొప్పి పుట్టేలా కొడుతుంది మీనా. చిన్నపిల్ల ఆదిత్య దీనంగా అంది చిన్ను. పెద్ద పిల్లవి నువ్వు ముట్టుకుంటే చచ్చిపోతా అంటున్నావు. ఇది చిన్నపిల్ల, దీనికి పుట్టే నొప్పి ఒక్కటే తెలుసు, చావు బ్రతుకు లాంటివి తెలియవు. అందుకే I like kids అన్నాడు వెకిలిగా నవ్వుతూ. మనిషివేనా నువ్వు? ఛీ, ఎలా పెంచారు నిన్ను. చిన్నపిల్లల్లో నీ పిల్లల్ని చూసుకోవాల్సింది పోయి వాళ్ళతో సైతాన్ నువ్వు. డోర్ తీ ఆదిత్య అరుస్తుంది తను. చుప్, నా పిల్లల్ని చూసుకోవాలా? నా పిల్లలకి ఈ అలాగా దానికి పోల్చుతున్నావా? చిన్మయి మీద నిప్పులు కురిపిస్తూ. నాకు పిల్లలు అన్నావు కదా, వైదేహికి పిల్లలు పుట్టరు ఎలా ఇప్పుడు అంటూ. నీతో కంటాను, నా బిడ్డగా పెంచుకుంటాను. నీ ధైర్యం, తెగువ, మొండితనం, అందం, చాకచక్యం, ముఖ్యంగా నాకు కూడా భయపడకుండా ఉండగలడం, అన్నీ నీ క్వాలిటీస్ రావాలి నా కొడుక్కి, ఏమంటావు? చెప్తూ మీనాని తీసుకెళ్ళిపోతున్న ఆదిత్య మాటలు అప్పుడు తేలిగ్గా తీసుకుంది తను. కానీ ఆదిత్య ఏదైనా అంటే అది నెరవేర్చుకునే వరకు శాంతించలేడని చిన్మయికి తెలియలేదు అప్పుడు. ఈలోగానే గదిలో నుండి మీనా ఆక్రందనలు దాదాపు 2 గంటల పాటు వస్తూనే ఉన్నాయి. మీనాతో పాటు చిన్మయి అరుస్తున్న అరుపులు వారి బాధని పట్టించుకునేవారే లేరక్కడ. 2 గంటల తర్వాత ఉన్నపాటుగా గదిలో నుండి మీనా అరుపులు ఆగిపోయాయి. కూలబడిన చిన్మయి కిటికీలో నుండి చూస్తుంది. ఒక్కసారిగా ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. చలనం లేని మీనాని రెక్క పట్టుకుని ఈడ్చుకొనొచ్చి అతని మనుషుల్ని పిలిచి దీన్ని పాతేయండి అన్నాడు చాలా మామూలుగా. ఎన్నోసార్లు జరిగిన సంఘటనలా వాళ్ళు కనీసం జాలి లేకుండా ఈడ్చుకెళ్లారు. నిర్జీవంగా ఉన్న మీనాని అంతా చూస్తున్న చిన్మయి కళ్ళు ఇంకా చూడలేనట్టుగా భారంగా మారి మూసుకుపోయాయి. అలాగే నేల మీద చరుచుకు పడిపోయింది తను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.